భారత ప్రభుత్వం గృహహింసను నేరంగా పరిగణిస్తూ, గృహహింస నుండి మహిళలను రక్షించడానికి గృహహింస నిరోధక చట్టం 2005ని అమలులోకి తీసుకొనివచ్చింది. ఇది ప్రధానంగా ఒక సివిల్ చట్టం. బాధితులకు న్యాయసహాయాన్ని అందించడం, గృహహింసను తగ్గించడం అనే లక్ష్యాలతో ఈ చట్టం రూపొందించబడింది. నేరం చేసిన వారికి శిక్ష విధించడమే కాకుండా బాధితులకు తక్షణ ఉపశమనం, రక్షణ కల్పించడం వంటివి ఈ చట్టం యొక్క ప్రత్యేకత. ఈ చట్టం గృహహింసను నేరంగా గుర్తించడం ద్వారా సమాజంలో మహిళలకు గౌరవం, రక్షణ కల్పించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మహిళల హక్కులను పరిరక్షించడం, వారి మానసిక, శారీరక ఆరోగ్యం కాపాడటం మరియు న్యాయ సహాయాన్ని సులభతరం చేయడం ద్వారా ఈ చట్టం భారతదేశంలో మహిళల రక్షణకు దోహదం చేస్తుంది. గృహహింస నిరోధక చట్టం 2005 యొక్క ప్రధాన లక్ష్యాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గృహహింసకు గురైన స్త్రీలు ఎటువంటి హింస నుండి అయినా రక్షణ పొందడానికి ఈ చట్టం ద్వారా న్యాయబద్ధమైన చర్యలు తీసుకోవచ్చు. హింసను ఎదుర్కొంటున్న మహిళలు తమ భద్రతను కాపాడుకోవడానికి ఈ చట్టం ద్వారా సత్వర సహాయాన్ని పొందగలుగుతారు. గృహహింస బాధితులు కోర్టు ద్వారా తక్షణ ఉపశమనం పొందేందుకు, అంటే భద్రత, ఆర్థిక సహాయం, నివాసం వంటి ముఖ్యమైన అంశాలపై తక్షణ చర్యలు తీసుకోవచ్చు. ఈ విధంగా బాధితులు న్యాయస్థానం యొక్క విచారణకు ముందు కూడా ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. ఈ చట్టం కేవలం శారీరక హింసనే కాకుండా మానసిక, ఆర్థిక, లింగ సంబంధ హింసలను కూడా పరిగణనలోకి తీసుకుంటుంది. ఈ విధంగా మహిళలు వివిధ రకాల హింసలను ఎదుర్కోవడం నుండి రక్షణ పొందేలా చేయడం ప్రధాన లక్ష్యం. ఈ చట్టం కింద బాధితులకు న్యాయ సహాయం, కౌన్సెలింగ్, వైద్య సహాయం, తాత్కాలిక ఆశ్రయం వంటి సేవలు అందించడం కోసం ప్రత్యేక విధానాలను కల్పించడం జరిగింది. గృహహింస చాలా రకాలుగా ఉంటుంది. శరీరానికి నొప్పి, హాని, గాయం చేయడం, ప్రాణాలకు హాని తలపెట్టడం, కొట్టడం, తన్నడం, నెట్టడం వంటి చర్యలన్నీ శారీరక హింస కిందికి వస్తాయి. లైంగిక హింస అంటే బలవంతంగా సంభోగానికి ప్రయత్నించడం, ఆమె గౌరవానికి భంగం కలిగించే లైంగిక చర్యలు లైంగిక హింస కిందకి వస్తాయి. అవమానకరంగా మాట్లాడటం, హేళన చేయడం, చిన్నబుచ్చడం, పిల్లలు పుట్టలేదని నిందించడం, మగపిల్లాడిని కనలేదని వేధించడం, ఇవన్నీ మానసిక హింస కిందకు వస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆమె మనస్సును నొప్పిస్తూ క్షోభకు గురిచెయ్యడం. ఆర్థిక హింస అంటే కుటుంబ నిర్వహణకు అవసరమైన డబ్బు భార్యకివ్వకపోవడం, చట్టప్రకారం హక్కుగా పొందిన వాటిమీద ఆమెకు హక్కు లేకుండా చెయ్యడం, స్త్రీధనం దక్కకుండా చెయ్యడం, ఇంటినుంచి గెంటివేయడం, ఆమె ఆదాయాన్ని గుంజుకోవడమే కాక అదనపు కట్నం తెమ్మంటూ వేధించడం, ఇవన్నీ కూడా ఆర్థిక హింస కిందకు వస్తాయి. గృహహింస నిరోధక చట్టం 2005 కింద గృహహింసకు పాల్పడినవారు అనేక రకాలైన శిక్షలకు గురయ్యే అవకాశముంది. అయితే ఈ చట్టం కేవలం శిక్షలపై కాకుండా బాధితులకు ఉపశమనం కల్పించడంపై ఎక్కువగా దృష్టి పెట్టింది. న్యాయస్థానం ద్వారా బాధితులు తమకు కావాల్సిన రక్షణ ఆదేశాలను, పునరావాసాన్ని, ఆర్థిక సహాయాన్ని పొందగలుగుతారు. న్యాయస్థానం విధించిన ఆదేశాలను అతిక్రమించిన వారిపై కూడా ఈ చట్టం కఠిన శిక్షలను విధిస్తుంది. ఈ చట్టం కింద నేరం చేసిన వ్యక్తి 1 సంవత్సరం వరకు జైలు శిక్ష లేదా జరిమానా లేదా రెండింటినీ విధించేలా చట్టం అమలులో ఉంటుంది. అదనంగా న్యాయస్థానం బాధితుల రక్షణ కోసం తక్షణ చర్యలను తీసుకోవాల్సిన ఆదేశాలు జారీ చేయగలదు. ఈ చట్టం ద్వారా మహిళలు ఇంట్లో జరిగే హింసల నుంచి రక్షణ పొందడంలో మరింత భద్రతను పొందుతారు. భర్త, బావ, అన్నదమ్ములు, మామ, అత్త, వదిన వంటి కుటుంబ సభ్యుల నుంచి ఎదురవుతున్న హింసను ఎదుర్కొనేందుకు ఈ చట్టం వారికి సాయం చేస్తుంది. గృహహింస వల్ల ఆర్థికంగా నష్టపోయిన మహిళలు ఈ చట్టం ద్వారా ఆర్థిక సహాయం పొందే అవకాశముంది. న్యాయస్థానం గృహహింస బాధితులకు ఆర్థిక సహాయాన్ని అందచేసేందుకు ఆదేశాలు జారీ చేయవచ్చు. గృహహింస బాధితులు తమ భద్రత కోసం తాత్కాలికంగా ఆశ్రయం పొందే వీలుంది. న్యాయస్థానం ఆదేశాల ప్రకారం వారికి తాత్కాలిక నివాసం కల్పించడం లేదా తమ నివాసంలోనే ఉండేందుకు రక్షణ కల్పించడం వంటి విషయాలు సాధ్యమవుతాయి. బాధిత మహిళలు కౌన్సెలింగ్ మరియు న్యాయ సహాయం పొందేందుకు ఈ చట్టం ద్వారా ప్రత్యేక విధానాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో వారు తమ మానసిక ఆరోగ్యాన్ని, హక్కులను కాపాడుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు గృహహింస కారణంగా ఎదుర్కొనే సమస్యల నుండి ఈ చట్టం వారికి ప్రత్యేక రక్షణ కల్పిస్తుంది. న్యాయస్థానం ఆదేశాల ప్రకారం గర్భిణీ స్త్రీలకు వైద్య సహాయం, ఆర్థిక సాయం వంటి విషయాలను కల్పించడం సాధ్యమవుతుంది. ఈ చట్టం ద్వారా భారతదేశంలో గృహహింసకు వ్యతిరేకంగా ఒక బలమైన చట్టం ఏర్పడింది. దీనివల్ల మహిళలు న్యాయపరంగా, ఆర్థిక పరంగా, భద్రతాపరంగా మరియు మానసిక పరంగా రక్షణ పొందే వీలుంది. జిల్లా స్థాయిలో మహిళా శిశు సంక్షేమ శాఖ నోడల్ శాఖగా వ్యవహరిస్తుంది. బాధిత మహిళలకు సహాయ సహకారాలు అందచేస్తుంది. గ్రామీణ స్వయం సహాయక సంఘాల్లోని మహిళల్లో మార్పు కోసం పనిచేసే ప్రతి ఒక్క ఏపీఎం, కమ్యూనిటీ కోఆర్డినేటర్, గ్రామైక్య సంఘ సహాయకురాలు, గ్రామైక్య సంఘ ఆఫీస్ బేరర్లు, మండల మరియు జిల్లా మహిళా సమాఖ్య పాలకవర్గ సభ్యులు ఈ గృహ హింస చట్టం గురించి నెలవారీ సమావేశాల్లో తప్పనిసరిగా చర్చించి కుటుంబ స్థాయిలో అవగాహన కోసం తప్పనిసరిగా కృషి చేయాలి. మరిన్ని వివరాలకు మీ సమీపంలోని ఐసిడిఎస్ సూపర్వైజర్ను సంప్రదించండి.